వబరకాతుహు. ఎలాగైతే ఇప్పటి వరకు హజరత్ మౌలానా సయ్యద్ అస్మి గారు ఇస్లాం మరియు ఖాదియానీత్వం, ముసల్మాన్ మరియు ఖాదియాని మధ్య ముఖ్యమైన తేడాల గురించి వివరించడం జరిగింది. దానినే నేను క్లుప్తంగా మీ ముందు ఉంచుతా. ఎందుకంటే ఏ వ్యక్తి విశ్వాసిగా ఉండాలి అనుకుంటాడో, ఈమాన్ అనేది రక్ష అనుకుంటాడో వారి కొరకు ఇస్లాం మరియు ఖాదియానిత్వం మధ్య ముఖ్యమైన తేడాల గురించి తెలుసుకోవడం కూడా చాలా అవసరం. ఏ వ్యక్తి అయినా కూడా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ప్రవక్త నబీగా విశ్వసి మరియు ఆయననే ఆఖరి ఆ వ్యక్తి మాత్రమే విశ్వాసి ముమిన్గా అవుతాడు. కానీ ఇక్కడ చాలామంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత కూడా మిర్జా గులాం అహ్మద్ ఖాదియానీని కొంతమంది రసూల్గా, ప్రవక్తగా మరియు ఈ పుస్తకాలు ఏవైతే కనబడుతున్నాయో ఇవి స్వయంగా మిర్జా గులాం అహ్మద్ ఖాదియాని రాసినాయి. పంజాబ్లో ఖాదియాన్ గ్రామంలో పుట్టాడు. మరియు మొదట్లో చాలా మంచి విషయాలు చెప్తూ దాని తర్వాత ముసల్మాన్ వర్గాలలో, ముసల్మాన్ మనుషులలో వారి విశ్వాసాలను చెడగొడుతూ వారిని అవిశ్వాసులుగా తీర్చిదిద్దే ఒక చెడు ప్రయత్నం అయితే చేశాడు. ఈ పనులన్నిటినీ కేవలం ఇస్లాం శత్రుత్వంతో, బర్తాన్వియా ఆంగ్లేయుల యొక్క సహకారంతో చేసి ముసల్మాన్లను అవిశ్వాసులుగా తీర్చిదిద్దుతున్నాడు. వాటిల్లోకి వెళ్ళి ముఖ్యమైన తేడాలు నేను చెప్తా. దానిలో ఏమన్నా ప్రశ్నలున్నా, ఏమైనా అర్థం కాకపోయినా నిశ్చయంగా మీరు అడగవచ్చు. ఒకటి, ముహమ్మద్ ప్రవక్త అందరి కొరకు ప్రవక్తగా పంపించబడ్డారు. సూర్య ఫతా ఆయత్ నంబర్ 29లో అల్లాహ్ తబారక తఆలా బోధిస్తున్నాడు ఏమని? ముహమ్మదు రసూలుల్లా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త. ఇది సమస్త ముస్లిం సోదరులందరి విశ్వాసం. మీరు కూడా నమ్ముతారు కదా. ఖురాన్లో సూర్య ఫతాహ్ ఆయత్ నంబర్ 29లో ముహమ్మద్ రసూలుల్లా యొక్క ఆయత్ అర్థం ఏంటిది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త. ఎవరైతే మక్కా నగరంలో పుట్టారో, ఎవరైతే మదీనాలో మరణించారో. అవునా కాదా? నమ్ముతున్నారా నమ్ముతలేరా?
అయితే ఈ యొక్క ఆయత్ని తీసుకొని, ఈ యొక్క ఖురాన్ వాక్యాన్ని తీసుకొని ఖాదియానీత్వం వ్యవస్థాపకుడు మిర్జా గులాం అహ్మద్ ఖాదియాని ఏం రాశాడు అది కూడా మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే గ్రామాలలో ఉండే మన సోదరులు ఈ ఖాదియానీలో ఉండే వారిని కూడా ముసల్మాన్గా అనుకుంటున్నారు, కానీ నిజానికి కాదు. ఎందుకంటే ఖుత్బాయే ఇల్హామియ్య పేజ్ నంబర్ 258 మరియు పేజ్ నంబర్ 259లో ఎంత నీచమైన మాటలు రాస్తున్నాడంటే, సారా వుజూది వుజూదా, నేను ఉంటే నా ఉనికి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉనికిగా మారిపోయింది. అంటే నేను ఉంటే నన్ను చూసినట్లయితే మొహమ్మద్ గారిని చూసినట్లే. మన్ ఫర్రక బైని వ బైనల్ ముస్తఫా ఫమా ఆరఫని వమా రఆ, ఎవరైతే నాలో మరియు ముస్తఫా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిలో వ్యత్యాసం చూపుతారో, ఇద్దరు వేరు వేరు అంటారో, ఇద్దరిట్లో తేడా చూపుతారో, ఆ వ్యక్తి అటువంటి వారు నన్ను చూడలేదు, నన్ను గుర్తుపట్టలేదంట. ఇప్పుడు చెప్పండి ప్రేమ సోదరులారా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు మిర్జా గులాం ఖాదియాని ఇద్దరు ఒకటా? అలా ఎవరైనా విశ్వాసం ఉంచితే ముసల్మాన్గా పరిగణించబడతాడా? ఏమవుతాడు? కాఫీర్గా పరిగణించబడతాడు. అందుకొరకే మిర్జా గులాం ఖాదియాని కాఫీర్ కావడానికి మొదటి కారణం. మరియు ఏమంటాడు? ఆఖరి ప్రవక్త గురించి విశ్వాసం. ఆఖరి ప్రవక్త ఎవరు? ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్తగా చేయబడ్డారో ఆయననే ఆఖరి ప్రవక్త. ఖురాన్ మజీదులో దాదాపు 100కు పైగా ఆయత్లలో, హదీసులలో 200కు పైగా హదీసులలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించారు. ఏమని? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆఖరి ప్రవక్త. ప్రత్యేకంగా సూర అహజాబ్ ఆయత్ నంబర్ 40, వలాకిర్ రసూలల్లాహ్ వ ఖాతమన్ నబియ్యీన్. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త. ఇంత చెప్పి అల్లాహ్ తాలా ఊరుకోలే, దాని తర్వాత కూడా చెప్పాడు ఏమని? వఖాతమన్ నబియ్యీన్. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ప్రవక్తత్వ ద్వారాన్ని అల్లాహ్ తబారక తాలా అంతమొందించేశాడు. ఇప్పుడు ఏ వ్యక్తికి ప్రవక్త పదవి ఇవ్వబడదు, ఇప్పుడు ఏ వ్యక్తి ప్రవక్తగా చేయబడడు. ఈ యొక్క విశ్వాసాన్ని అల్లాహ్ తబారక తాలా 100కు పైగా ఆయత్లలో బోధించాడు. ప్రత్యేకంగా ఈ సూర అహజాబ్లో బోధించాడు. ఖాతం అంటే మొహర్, ముద్ర. ఏదైనా మనం పోస్ట్ చేసినప్పుడు దాని మీద ముద్ర అంటే అది పూర్తి అయిపోయింది, ఇప్పుడు దానికి పోస్టే చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా ఉదాహరణలు చెప్పిండ్రు. ఒక ఉదాహరణ ఏం చెప్పిండు? ఒక వ్యక్తి భవనాన్ని కట్టిండు, అన్ని పనులు పూర్తి అయిపోయినాయి, ఒక్క ఇటుక పెట్టడానికి స్థలం చోటు మాత్రమే మిగిలింది, ఆ ఇటుక నేను అన్నాడు. అంటే ప్రవక్తల పరంపర ఏదైతే హజరతే ఆదం అలైహిస్సలాం గారి ద్వారా అల్లాహ్ తబారక తాలా అది హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అంతమొందించేశాడు. ఇప్పుడు అల్లాహ్ తబారక్ తాలా ప్రవక్త సల్లం గారి తర్వాత ఏ వ్యక్తిని ప్రవక్తగా పుట్టించడు. ఇప్పుడు ఏ వ్యక్తికి ప్రవక్త సహీ ముస్లింలో అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించారు, అన్నహు లా నుబువ్వత బాది, నా తర్వాత ప్రవక్త పదవి అనేది ఇవ్వబడదు, ప్రవక్త హోదా అనేది ఇవ్వబడదు, ఏ వ్యక్తిని ప్రవక్తగా చేయను అని అల్లాహ్ తబారక తాలా బోధిస్తున్నాడు. అదే హదీస్ ప్రవక్త గారు బోధించారు. ఇప్పుడు చెప్పండి ముస్లిం సోదరులారా, ఏ వ్యక్తి అయినా కూడా మిర్జా గులాం ఖాదియానీని ప్రవక్తగా నమ్మితే ఆ వ్యక్తి ముసల్మాన్ ఉంటాడా? చెప్పాలి, అందరు చెప్పాలి. ముసల్మాన్ ఉంటాడా, కాఫీర్ అయిపోతాడా? కాఫీర్ అయిపోతాడా అయిపోడా చెప్పండి. ఎందుకు? ఎందుకంటే మహోన్నత స్థానం గల అల్లాహ్ తబారక్ తాలా తర్వాత అత్యున్నత స్థానం ఈ మొత్తం విశ్వంలో ఎవరిది ఉన్నది? అది హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. ఎప్పుడైతే మనం మన తల్లిదండ్రుల కంటే, మన సంతానం కంటే, మన అన్ని సౌకర్యాల కంటే కూడా ఎక్కువ గౌరవం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇవ్వమో అప్పటి వరకు మనం విశ్వాసులమే కాదు. అలాంటిది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కీర్తిని కించపరుస్తూ, ఆయన స్థాయిని దిగజారుస్తూ, ఆయన ఉన్నత స్థానాన్ని దిగజారుస్తూ ఏమంటాడు? మన్ ఫర్రఖ బైని వ బైనల్ ముస్తఫా ఫమా అరఫని వమారా. మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలికి ఉండే దుమ్ముకి కూడా సరి సమానం కాదు. అలాంటిది నాలో మరియు ముహమ్మద్ గారిలో వ్యత్యాసం చూపితే ఆ వ్యక్తి నన్ను చూడలేదు, నన్ను గుర్తుపెట్టలేదు. ఇలాంటి వాడు ముసల్మాన్ కాదు కదా, ఒక మంచి గుణం కల వ్యక్తి కావడానికి కూడా అర్హత లేదు. అలాంటిది ప్రవక్త కావడం అంటే అది వేరే విషయం. అందుకే కొండూరు సోదరులైనా కూడా, కాట్రపల్లి సోదరులైనా కూడా, అలాగే ఉమ్మడి జిల్లా వరంగల్ సోదరులైనా కూడా, అలాగే ప్రపంచంలో నలుమూలలున్న ఏ సోదరుడు కూడా గుర్తుంచుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆఖరి ప్రవక్త, అంతిమ ప్రవక్త. ఇప్పుడు అల్లాహ్ తబారకు తాలా ఆయన తర్వాత ఏ వ్యక్తిని కూడా పుట్టి అల్లాహ్ ఇప్పుడు ఏ వ్యక్తికి ప్రవక్త, ఇప్పుడు ఏ కొత్త ప్రవక్త రాడు. హజరతే ఈసా అలైహిస్సలాం గారు ఎవరైతే వస్తారో ఆయన వచ్చిన తర్వాత నేను ప్రవక్త, నన్ను నమ్మండి అని చెప్పడు. ఎందుకంటే ఆయన ముందే ప్రవక్త పదవి ఇవ్వబడింది ఆయనకు. అర్థమైంది కదా? ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను నా యొక్క మాటను ముగిస్తాను. వేరే దేశం నుండి వేరే దేశం యొక్క ప్రెసిడెంట్ ఈ యొక్క భారతదేశానికి వస్తే ఆ వ్యక్తి యొక్క పదవి తొలగిపోతుందా? ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్, అరబ్ యొక్క రాజు ఇక్కడికి వచ్చిండు, వస్తే ఆ వ్యక్తి పదవి తొలగిపోతుందా, లేకపోతే ఆ వ్యక్తి యొక్క రూల్స్ ఇక్కడ నడవవా? చెప్పండి, ఆ వ్యక్తి పదవి తొలగిపోతుందా?
చెప్తలేరు ఎవరు కూడా. వేరే దేశం నుంచి, దేశం వదలండి, వేరే గ్రామ సర్పంచ్ ఇక్కడికి వస్తే ఆ యొక్క వ్యక్తి యొక్క సర్పంచ్ పదవి తొలగిపోతుందా? అట్లనే ఉంటుందా? అట్లనే ఉంటుంది. కానీ అక్కడి రూల్స్ ఇక్కడ నడవవు. నడుస్తాయా? అలాగే హజరతే ఈసా అలైహిస్సలాం గారు ఖయామత్ ప్రళయం కంటే ముందు వస్తారు. కానీ నేను ప్రవక్త, నన్ను నమ్మండి అని చెప్పరు ఆయన. ఎందుకంటే మన ప్రవక్త కంటే ముందే ఉంది. కానీ అల్లా తబారక్ తాలా దజ్జాల్ని అంతమొందించడం కోసం హజరత్ ఈసా అలైహిస్సలాం గారి ప్రార్థన మేరకు ఆయన్ని ఆయన సజీవంగానే ఉన్నారు. ఆయన వల్ల మొహమ్మద్ కీర్తి అంటే తగ్గుదల రాదు. కానీ ఒక వ్యక్తి తల్లి కడుపులోంచి పుట్టి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టి నేను ప్రవక్త, నేను ఛాయా ప్రవక్త అని చెప్తే అది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కీర్తిని కించపరిచినట్లు కాదా? 100% అవును. అర్థమైంది కదా? ఇలాగ చాలా కారణాలు ఉన్నాయి మిర్జా గులాం ఖాదియాని కాఫిర్ కావడానికి. ఇంకోటి పునర్జన్మ అనే కారణం, ఇంకోటి ప్రవక్త అడుగుజాడలు నడిస్తే ప్రవక్త పదవి పొందుతారు అనే కారణం. ఇంతకుముందే నేను ఈయనకు వివరించా, ప్రవక్త అడుగుజాడలు నడిస్తే మరి వేరే వాళ్ళు కూడా నడుస్తున్నారు కదా, ఎందుకు కాలే అంటే అర్థం ఇది కేవలం మిర్జా గులాం ఖాదియాని తనను తాను ప్రవక్తగా చెప్పుకోవడానికి ప్రయత్నించిన నీచమైన ప్రయత్నాలు, క్రియేట్ చేసిన నీచమైన ప్రయత్నాలు. ఈ యొక్క మోసాలలో, ఈ యొక్క మోసపూరితమైన మాటలలో మనం పడకూడదు. మన సోదరులను కూడా కాపాడాలి. ఎందుకంటే ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తాలా బోధించాడు, ఊ అన్ఫుసకుం వ అహ్లీకుం నారా. ఓ ప్రజలారా, మిమ్మల్ని మీరు కూడా నరకాగ్ని నుండి కాపాడుకోండి, మీ తోటి వారిని, మీ ఇంటి వారిని, మీ మిత్రులని, మీ బంధువులను, మీ స్నేహితులను కూడా కాపాడండి. అల్లా తాలా ఖయామత్ రోజు, ప్రళయం రోజు అడుగుతాడు మనల్ని, నువ్వైతే దాని నుండి తౌబా చేసుకున్నావు, క్షమించమని నన్ను కోరుకున్నావు, నేను క్షమించేసినా, నువ్వు విశ్వాసం తెచ్చుకున్నావు, నీ సోదరులు ఎందుకు తేలే? అందుకే ఇక్కడున్న అందవారితో, ఎవరైతే ఇక్కడ లేరో వారితో కూడా ఈ వీడియో ద్వారా ఒక సూచిక, ఒక రిక్వెస్ట్, ఒక దరఖాస్తు చేయబడుతుంది. ఎవరైతే తెలియకుండా మోసపూరితంగా అందులో ఉన్నారో వారికి అర్థమయ్యే విధంగా వారి పుస్తకాల్లోకి వెళ్ళే అర్థమయ్యే విధంగా సంజాయించడం కోసం మేము తయారున్నాం. ఎవరైతే వచ్చి తౌబా చేయడానికి తయారుంటారో, అర్థం చేసుకోవడానికి తయారుంటారో అలాంటి వారిని మన బంధువుల్లో ఉన్నా మన స్నేహితుల్లో ఉన్నా తెచ్చే ప్రయత్నం చేయాలి. చేస్తారు కదా ఇన్షాల్లా. అల్లా తబారక్ తాలా ఏదైతే విషయాలు చెప్పబడ్డాయో వాటిపై చెప్పిన వారికి అమలు చేసే శక్తిని కలిగించగాక. ఆమీన్. ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.